నర్సీపట్నం నియోజకవర్గం చీడిగుమ్మల గ్రామం నుండి అడవి రాజబాబు గుడి వరకు కోటి రూపాయల పనులకు స్పీకర్ అయ్యన్న పాత్రుడు శంకుస్థాపన చేశారు. ఎన్నికల సమయంలోనే రాజకీయం ఉండాలని, ఎన్నికలు ముగిసిన తర్వాత గ్రామాభివృద్ధి కోసం అన్ని పార్టీలు కలిసి పనిచేయాలని పిలుపునిచ్చారు.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గణానాం త్వా గణపతిం స్థరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః సయ్యధైంద్రో గణేన సగుందృష్టజిత్సోమపాంతీర్థమింద్రగో సఖాయో నసగంద్రపద్మో బాలవిజ్ఞాయ స్థవీర ప్రవీర సహస్వాన్ వాజీ సహ వరుణస్య రాజ్ఞ ఆదిత్యానాం మరుతాగో సర్ధగ్రో మహామనసాన భవనత్వ యూయమమే అగతం కృతాః పుష్పావతేః ఫలావతేః యం ముహూర్తః శుభముహూర్తోస్తు.
మనం వెనక్కి వచ్చేస్తే ఇంకా ఇంకా మనకే బాగుంటుంది. ఇంకొక ఇద్దరు
కాదు, అంతా ఆడవాళ్ళు రాజ్యం అయిపోయింది. పోసేస్తారు బయటికి.
సార్.
మగవాళ్ళు పోసేస్తే తిరిగిపోమంటారు అంతే.
వాళ్ళే భయపడే.
ధారయతాంద్రమో.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే కృష్ణదేవిపేటలో హై స్కూల్ ఒకటి, అది హాస్పిటల్ ఒకటి శంకుస్థాపన చేసుకున్నాం. ఈ రోడ్డు ఏంటంటే, ఇక్కడ శంకుస్థాపన ఏంటంటే, ఇక్కడ నుంచి చీడిగోమల బోర్డర్ నుంచి అడిరోజు గుడి ఉంది, ఆ గుడి వరకు రోడ్డు కొంచెం పాడైంది. మొన్న మొన్న వచ్చి చూశాను నేను. సుమారు రెండు రెండు పాయింట్ నాలుగు కిలోమీటర్లు రోడ్డు ఇది. ఇది మా ఇమ్మీడియట్గా రిపేర్లు చేయడం కోసం, ఎక్కడ ప్యాచ్ వర్క్ లేకుండా చేయడం కోసం చెప్పి ఈ రెండు పాయింట్ నాలుగు కిలోమీటర్లకి కోటి రూపాయలు శాంక్షన్ ఇవ్వడం జరిగింది గవర్నమెంట్ నుంచి. దానికి ఇవాళ శంకుస్థాపన చేసుకున్నాం. దానికోసం ఇవాళ ముహూర్తం పెట్టుకొని ఇవాళ శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. కాంట్రాక్టరు బాబు, దీనికి కాంట్రాక్ట్ వచ్చింది టెండర్లో.
రెడ్డి గారు
ఎప్పుడు స్టార్ట్ చేస్తావు?
వన్ వీక్లో స్టార్ట్ చేస్తాను.
వారం ఎన్ని రోజులు పూర్తి చేస్తావు?
వన్ వీక్లో టెన్ డేస్లో పూర్తి చేస్తాను సార్. టెన్ ఫిఫ్టీన్ డేస్లో ఇచ్చేస్తాను.
ఏయ్, అతను మాట ఇచ్చాడు అందరిలో నాకు. స్టార్ట్ చేసిన తర్వాత పది రోజుల్లో రోడ్డు అయిపోవాలి. రోడ్డు అయిపోతే.